లేని పిల్లలకి వారికి తండ్రికి కానీ లేదంటే ఎవరైతే గార్డియన్గా ఉంటారో వాళ్ళ అకౌంట్కి ఇస్తున్నాం. అనాథ పిల్లలుంటే జిల్లా కలెక్టర్ నిర్ధారించినటువంటి పథకం ప్రకారం వాళ్ళ అకౌంట్లో వేసి వాళ్ళకి హెల్ప్ చేస్తాం. ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాల చదివేటువంటి డెబ్బై ఆరు వేల మందికి కూడా వర్తింపజేశాం. ఇది కాకుండా ట్రాన్స్పరెన్సీ ఉండాలనే ఉద్దేశంతో ఈ జాబితా సెక్రటరియట్లో, గ్రామ వార్డు కార్యాలయాల్లో కూడా పెడతాం. ఎక్కడైనా సరే ఇబ్బందులున్నా లేకుంటే సాంకేతిక సమస్యలున్నా ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేస్తే అవన్నీ కరెక్ట్ చేసి మళ్ళీ అలాంటి వారికి కూడా సహాయం చేయడానికి, ఫిర్యాదులను తీసుకోవడానికి జూన్ ఇరవై ఆరు వరకు టైం కూడా పెట్టాం. ముప్పయో తారీఖు తుది జాబితా పెట్టి అక్కడి నుంచి ఇవన్నీ కూడా అమలు చేస్తాం. ఇంకొక పక్కన ఇప్పుడు ఇచ్చింది రెండు నుంచి పదో తరగతి వరకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి బీసీల్లో చూస్తే ఇరవై తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మంది వస్తున్నారు. ఇంకొక పక్క ఎస్సీల్లో పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల మంది వస్తున్నారు. ఎస్టీలు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది వస్తున్నారు. మైనారిటీలు అరవై ఆరు వేల ఐదు వందలు వస్తున్నారు. ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల మంది ఎకనామికలీ బ్యాక్వర్డ్ అగ్ర కులాలకు సంబంధించిన వ్యక్తులు వస్తున్నారు. ఒక బిడ్డ, ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురికి కూడా ఇచ్చాం. ఇది మీరు చూస్తే పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది తల్లులకు.